నమో విశ్వకర్మణే. మన శిష్యులు అడిగిన ప్రశ్న ఏంటంటే, గురు పౌర్ణమికి ఏ గురువుని పూజించాలి? దత్తాత్రేయుడు, విశ్వరూపార్యులు వీళ్ళకి ఉండే సామ్యత ఏంటి? అసలు విశ్వరూపాచార్యుల యొక్క వృత్తాంతం ఏంటి అనే విషయాన్ని అడిగారు. దాని గురించి మన విశ్వరూపాచార్యుల వృత్తాంతాన్ని ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనం చెప్పుకుందాం. విశ్వరూపాచార్యులు గురించి చెప్పాలంటే ఆయనకన్నా ముందు బృహస్పతి గురించి చెప్పుకోవాలి. బృహస్పతి ఆయన దేవతల గురువు అని అందరికీ తెలుసు. దేవతలందరికీ గురువు బృహస్పతి. అటువంటి బృహస్పతి ఏ విధంగా గురువు అయ్యాడు, అంతకుముందు ఆయన ఎలా ఏం అంటే ఏం చేస్తుండేవాడు అని మనం విచారిస్తే, దీని గురించి వేదంలో మనకి పూర్తిగా డేటా ఉంది. ఆయన దేవతల గురువు అవ్వకముందు ఆయన ఒక రథశిల్పం చేసే రథకారుడు. ఆయన తండ్రి అంగిరసుడు. ఆయనకి రహోగణ, సంవర్త, నాభానదిష్ట, సుధనువులు వీళ్ళంతా కూడా అన్నదమ్ములుగా మొత్తం పదకొండు మంది ఉంటారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా మన యొక్క శిల్పాలు అంటే రకరకాల శిల్పాలు, అన్ని రకాల శిల్పాలు కూడా, యంత్రాలు, విమానాలు, అన్ని రకాలు యజ్ఞ పరికరాలు, యుద్ధ ఆయుధాలు ఇవన్నీ చేస్తారన్నమాట. రథాలు ముఖ్యంగా. అయితే రథాలు చేసే నేర్పరితనం మన బృహస్పతుల గారికి ఉంటుంది. అయితే ఒకప్పుడు ఒక చిన్న గొడవ వస్తుంది. ఎక్కడ ఎవరి మధ్య అంటే దేవతల మధ్య. ఏంటంటే ఈ భూలోకంలో మానవులందరూ కూడా యజ్ఞాలు చేస్తుంటారు. వాటికి హవిస్సులు ఒక్కొక్క దేవతలకి ఇలా సమర్పిస్తుంటారు. అప్పుడు నాకు ఎక్కువ హవిస్సులు వస్తున్నాయి, నేను గొప్ప నేను గొప్ప అని వాళ్ళ వాళ్ళు వాదులాడుకుంటారు. అప్పుడు వాళ్ళు గొడవ కాస్త పెద్ద అవుద్ది. అప్పుడు త్వష్ట ప్రజాపతి దగ్గరికి వెళ్తారు. వెళ్తే ఆయన ఏమంటాడు, సరే మీరు నేను ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే మీలో శ్రేష్ఠులు, జ్యేష్ఠులు, అంటే గొప్పవాళ్ళు, గురువులుగా నేను నిర్ణయిస్తానని చెప్తారు. అయితే కొన్ని యోజనాల దూరంలో ఒక పతాకాన్ని అక్కడ ప్రతిష్టాపన చేసి ఎవరైతే వెళ్ళి ఆ పతాకాన్ని నేరుగా తెస్తారో వాళ్ళే ఈ దేవతలందరిలో శ్రేష్ఠులు. అంటే అంగిరసులందరూ కూడా దేవతలనే చెప్తారు. తర్వాత వీళ్ళందరూ శిల్పాచార్యులు. అంగిరస కులం అంతా మన శిల్పం చేసే వాళ్ళందరూ కూడా శిల్పాచార్యులు. ఇప్పుడు దేవతల్లో పోటీ చేయడానికి బృహస్పతి వెళ్ళాడు అంటే ఈయన దేవతలైతే కదా, దేవత అయితే వెళ్తాడు. మళ్ళీ వీళ్ళు శిల్పం చేసిన శిల్పకర్మ చేస్తున్నటువంటి శిల్పాచార్యుడు.
తర్వాత కార్వోనామ ఋషయ అంటారు. వీళ్ళు ఋషులు. అంటే ఎవరైతే విజ్ఞానంలో విజ్ఞాని అనే పదానికి ఋషి అనే పదం కూడా ఉపయోగించారు. శిల్పాచార్యుల్ని ఋషులు అని పిలుస్తారనమాట. ఎందుకంటే ఒక శిల్పం చేయాలి అంటే దానికి చాలా విజ్ఞానం అవసరం. ఒక విగ్రహం చేయాలన్నా, ఒక దేవాలయం కట్టాలన్నా, ఒక బ్రిడ్జ్ కట్టాలన్నా, అంటే ఒక వంతెన కట్టాలన్నా, ఒక డ్యామ్ కట్టాలన్నా, ఒక పుష్పక విమానం చేయాలన్నా, ఒక యుద్ధ పరికరాలు చేయాలన్నా, ఒక అస్త్రాలను నిర్మించాలన్నా, తయారు చేయాలన్నా, వీటన్నిటికీ కూడా ఎంతో మేధావితనం ఉండాలి. అంటే ఒక పెద్ద ఒక విజ్ఞాని అయి ఉండాలి. అటువంటి విజ్ఞానులందరూ శిల్పులు కాబట్టి వీళ్ళని అప్పటి పరిభాషలో ఋషులు. ఋషులు అంటే సర్వ అందరూ శ్రేష్ఠులు అనమాట. ఋషులు అన్నారు, కారువులు అన్నారు. కనుక వీళ్ళ విజ్ఞానులు. అయితే ఈ విజ్ఞానం అప్పట్లో ఉండేవాళ్ళు అంగిరసులు. అంగిరసులు కూడా ఆ శిల్పులుగా గుర్తింపబడ్డారు, దేవతలు అంగిరస దేవతలే అంటారు. మళ్ళీ అంగిరస వంశ దేవతలు అంటారు. వీళ్ళంతా శిల్పం చేసే పరంపరలోనే ఉంటారు. అన్ని రకాల శిల్పాలు చేస్తారు. దేవతలకు కావాల్సిన వస్తువులు చేసిస్తారు, ఇటు మనుషులకు కావాల్సిన వస్తువులు చేయిస్తారు. అయితే ఈ బృహస్పతి ఆ అనుభవం ఉంది కాబట్టి చాలా అంటే ఆ రథం చేసే నైపుణ్యం ఉంది కాబట్టి ఈయన ఉపక్రమిస్తాడు ఆ పందానికి పాల్గొనడానికి. అందరూ కూడా ప్రారంభిస్తారు, వాళ్ళు చేయలేకపోతారు. దానికి కండిషన్స్ ఉంటాయన్నమాట. ప్రజాపతి కండిషన్స్ పెడతాడు. ఏంటని? ఎవరైతే ఆ పందెంలో పాల్గొంటారో వాళ్ళే స్వతహాగా రథం నిర్మించుకోవాలి, సృష్టించుకోవాలి. ఒక మాటలో చెప్పండి, రథాన్ని సృష్టించుకోవాలి, గుర్రాలని కూడా సృష్టించుకోవాలి, ఆ రథం అన్ని ఆయుధాలతో నింపి ఉండాలి అని చెప్తారనమాట. ఆ కండిషన్స్ ఉంటాయి. అయితే తాను సృష్టించుకున్న రథంలోనే వెళ్ళి తేవాలి ఆ జెండాని. ఆ విధంగా అనుకున్నప్పుడు అందరూ ప్రయత్ని ప్రయత్నిస్తారు, ఎవరి వల్ల అవ్వదు. అయితే అప్పుడు ఒక మీ చిన్న విషయం గుర్తుంచుకోవాలి. అప్పటి మనుషుల యొక్క పరిమాణం ఎంత ఉంటుందంటే, దేవతలైతే నూట ఇరవై అడుగులు, వాళ్ళు కాస్త కొంచెం చిన్న స్థాయి వాళ్ళైతే వంద అడుగుల వరకు ఉంటారు. సరే, మనం వంద అడుగులు అనుకుంటే వంద అడుగులు ఒక వ్యక్తి ఎక్కే రథం ఇంకెంత ఎత్తు ఉండాలి? సుమారు రెండు వందల అడుగులు ఎత్తు ఉండాలి. భూమి నుంచి పైన వరకు రెండు వందల ఎత్తు అడుగులు ఉండాలి. ఆ వంద అడుగులు ఎత్తు మనిషి ఉపయోగించే ఆయుధాలు గద కానీ, బాణాలు కానీ, కత్తులు కానీ కొన్ని టన్నుల్లో బరువులు ఉంటాయి ఒక్కొక్క ఆయుధం కూడా. అటువంటి ఆయుధాలని ఆ రథం నిండా నింపాలి.
இல்லை.
ఈ రథంలో అన్ని రకాల వస్తువులు నింపి అంత బరువు అనమాట. ఆ బరువు నింపిన ఆ రథాన్ని మనం అంటే వీళ్ళు అధిరోహించి వెళ్ళాలి. అయితే బృహస్పతి ఏం చేస్తారంటే వాజపేయ యజ్ఞాన్ని ఆయన చేస్తాడు.
వాజపేయి యజ్ఞం చేసిన తర్వాత దాన్నే సోమయాగ, దానికి అవిష్య ఏంటంటే సోమము. సోమం కము కనుక దాన్ని సోమయాగం కూడా అంటారు. వాజపేయి యజ్ఞాన్నే సోమయాగం కూడా అంటారు. ఈ సోమయాగం చేసేటప్పుడు ఆ సోమాన్నే, మిగిలిన సోమాన్ని వీళ్ళు ప్ర- తీసి స్వీకరించాలన్నమాట. అప్పుడు ఆ సోమాన్ని స్వీకరించిన తర్వాత ఈయన అతి బలిష్ఠుడు అవుతాడనమాట. చాలా బలవంతుడు అవుతాడు. చాలా బలవంతుడు అయిన తర్వాత ఆ యజ్ఞం ద్వారా ఆ రథాన్ని, రథచక్రాలు, తర్వాత మొత్తం ఆ రథాన్ని, ఆ గుర్రాలని అన్నీ కూడా యజ్ఞం ద్వారా బయటకు రప్పించి, అంటే సృష్టించి, ఆ దానిలో ఆయుధాలు కూడా పూర్తిగా నింపి, ఆ గుర్రాలు ఎటువంటివంటే తానుగా వెళ్ళి రథానికి కట్టుకుంటాయి అన్నమాట. అటువంటి యాంత్రిక గుర్రాలు వాటిని కూడా సృష్టించి ఈయన బృహస్పతి అధిరోహించి వెళ్ళి ఆ జెండాను తీసుకొస్తాడు. ఈ మిగతా దేవతలు ఎవరు కూడా ఆ పని చేయలేకపోతారు. కనుక ఈయన్ని ప్రజాపతి దేవతల్లో శ్రేష్ఠుడుగాను, వీళ్ళందరికీ గురువుగాను నియమిస్తారనమాట. అప్పటి నుంచి దేవతలు దేవతలందరికీ గురువు బృహస్పతి అవుతాడు. అది అటువంటి దేవతల గురువైనటువంటి బృహస్పతి అంటే దేవతల్లో శ్రేష్ఠుడు అంటే అందరిలోనూ శ్రేష్ఠుడని. అంటే ఇంద్రుడు కూడా పాదపూజ చేసేందుకు గొప్పవాడు అనమాట. ఇంద్రుడే మనం శ్రేష్టం అనుకుంటాం. అంటే ఇంద్రుడికే గురువు అయిన గురుస్థానంలో ఉంటాడు. అయితే ఆ గురువు, దేవతల గురువు అయినటువంటి బృహస్పతి ఆయన ఏం చేస్తాడు, ఒకరోజు సభ ఇంద్రుడిని కలవడానికి సభకి వెళ్తుంటే అక్కడ ఇంద్రుడిలో ఇంద్రుడి సభలో దేవ వేష అంటే ఉంటారు, అప్సరసలు ఉంటారు కదా, వాళ్ళు నాట్యం చేస్తుంటే ఆ నాట్యం చూసి మైమరిచిపోయి గురువుని గమనించడు. ఎవరు? ఇంద్రుడు. గమనించకపోతే గురువు ఈ బృహస్పతి గారు చాలా కోపగించుకొని అవమానం జరిగినట్టుగా భావించి అలిగి వెళ్ళిపోతాడు వాపసు. వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది. తెలిసిన గురువుగారు వచ్చి వెళ్ళిపోయారు, అలిగిపోయారని, అంటే కోపపడి వెళ్ళిపోయారని తెలిసిన వెంటనే వీళ్ళు వెతకడం ప్రారంభిస్తారు. వెత ఎక్కడ దొరకడు. ఆయన అలిగి వెళ్ళిపోతే అక్కడ కనిపించినా కూడా దాగుంటాడు కదా, దొరికే ఛాన్స్ లేదు. కాబట్టి వీళ్ళు గురువు లేకపోతే వీళ్ళు అన్నిటికీ శక్తి ఇచ్చేది గురువే. యజ్ఞాల ద్వారా అన్ని రకాలుగా మార్గదర్శనం చేస్తూ ఆయనను కాపాడుతూ అన్ని రకాల కవచాలు అన్ని సృష్టించి ఇచ్చి యుద్ధాల్లో కానీ అన్ని విధాలుగా జయం పొందించేందుకు గురువే కారణం. కాబట్టి ఆ గురువు లేకపోతే మేము మళ్ళీ గురువు లేకపోతే ని నిర్బలులు అవుతారు. గురువు లేకపోతే ఎటువంటి పని చేయలేడు, అటు సామర్థ్యం లేదు, యుద్ధం చేయలేడు, వేదాధ్యయనం చేయలేడు, ఎన్ని రకాల అన్నిట్లో ప్రాబ్లం అయిపోతుంది అన్నమాట. గురుబలం లేకపోతే అంత సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ గురువు యొక్క బలం కావాలంటే మళ్ళీ ఎట్లా గురువు కావాలి. అవి మళ్ళీ వీళ్ళ దేవతల సమస్య వచ్చేటప్పుడు మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? తండ్రి ప్రజాపతి దగ్గరికి వెళ్తారు. ప్రజాపతి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఆలోచిస్తాడు. సరే మీ సమస్య నాకు అర్థమైంది. ఆహ్, బృహస్పతి ఆయన అలిగి వెళ్ళిపోయారు కాబట్టి, ఆయన కోపం చల్లారే వరకు మీకు గురువు ఉండడు. అంతవరకు మీ గురువు లేకుండా ఉంటే ఏ మనకు ప్రపంచం అల్లకల్లోలం అయిపోద్ది కాబట్టి, నా కొడుకు విశ్వరూపాచార్యులు ఉన్నాడు. ఆయన బృహస్పతితో సమానమైన వాడు. ఆయన దయాళుడు దయ దయాళుడు. కనుక మీరు ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థించండి, ఆయన ఒప్పుకుంటాడు అని పంపిస్తారన్నమాట. అప్పుడు ఇంద్రుడితో పాటు దేవతలందరూ వెళ్ళి ఆ విశ్వరూపాచార్యులకి ఆహ్, దాన్ని అతన్ని త్రిశిరస్సు అంటారు. అంటే మూడు చేతుల శిర శిరస్సులు కలిగిన వాడు అని. మూడు శిరస్సులు ఉంటాయన్నమాట ఆయనకి. ఒక శిరస్సుతో ఆహ్, వేద మంత్రాలు చదువుతుంటాడు. ఒక శిరస్సుతో ఆహ్, మా అంటే ఇంకేదో చే సురాపానం చేస్తుంటాడని ఇంకో చే మూడు శిరస్సులతో మూడు పనులు చేస్తుంటాడు. అయితే ఆయన ఈయన వీళ్ళ పరిస్థితి చూసి హ్మ్, కరుణించి ఒప్పుకుంటాడు. సరే నేను మీకు గురుత్వాన్ని తీసుకుంటాను. మీకు పురోహితుడిగా ఉంటానని చెప్పేసి ఆయన మహేంద్ర ఆహ్, సారీ ఆహ్, నారాయణ కవచం అనే కవచాన్ని తయారు చేసి ఇంద్రుడికి ఇచ్చి తద్వారా మళ్ళీ ఆయనకి ఒక బలవంతుడిగా తయారు చేసి యుద్ధంలో గెలిచేలా చేస్తాడు. చేసిన తర్వాత ఈ విశ్వరూపాచార్యులు ఏం చేస్తున్నారంటే విశ్వరూపాచార్యులు ఆహ్, పరోక్షంగా రాక్షసులు ఇప్పుడు ఇతనికి రాక్షసులు మేనల్లుల వరుస అవుతారు. దేవతలు అదే విధంగా ఇద్దరు మేనల్లులే. కాబట్టి రాక్షసులు దేవతలకి దేవతలు ప్రత్యక్షంగా హవిస్సిచ్చేవాడు. రాక్షసులకి పరోక్షంగా అవశ హవిస్సిచ్చేవాడు. అంటే ఇతను అగ్ని అగ్ని కార్యం చేసేటప్పుడు ఇంద్రాయ స్వాహ అంటాడు గట్టిగా. రాక్షసులకి ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎవరో ఉంటారు కదా! వాళ్ళు కూడా ఆహ్, కొంత సౌండ్ రాకుండా మనసులో చెప్పుకొని ఇస్తుంటాడు. ఈ విషయం ఏంటంటే ఇంద్రుడికి తెలిసిపోద్ది. తెలిసిపోతే వెంటనే భయ భయంతో అంటే మళ్ళీ రాక్షసులు బలవంతులైతే మళ్ళీ మాపై యుద్ధంకొస్తారని భయంతో ఏం చేయాలో తోచక భయంతో విచక్షణ జ్ఞానం, విజ్ఞానం అంటే తన యొక్క విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఆహ్, ఏది దీ ఉపద్రవాన్ని ఎలాగో అడ్డుకోవాలి. మళ్ళీ రాక్షసులు బలవంతులైతే మళ్ళీ యుద్ధంకొస్తారు అనే భయంతో ఉపద్రవాన్ని అడ్డుకోవాలి. ఏం చేయాలి అంటే ఈయన హవిస్సులు ఆపాలి. హవిస్సులు ఆపాలంటే ఏం చేయాలంటే అటు ఈయన్ని చంపేసేయాలని చెప్పేసి వెంటనే అతను కత్తి తీసుకొని ఆయన గురువుగారి తల నరికేస్తారు. ఒకే ఏటుతో మూడు తలలు పడిపోతాయి. అయితే ఆయన నరికేశారు. నరికేసిన తర్వాత అప్పుడు త్వష్ట విశ్వకర్మ ప్రజాపతికి తెలుస్తుంది. ఆ విషయం వెంటనే గ్రహిస్తారు. గ్రహించిన తర్వాత ఆయన వీళ్ళు ఇంద్రుడిపై కోపంతో నా కొడుకు ఇంత ధర్మ ఆయనకు ఉపకారం చేస్తే అపకారం చేశాడు ఈయన అని చెప్పేసి ఈయన చంపాలని చెప్పేసి ఆయన యజ్ఞం చేస్తాడు. యజ్ఞంలో ఒక స్వరం తప్పుగా వచ్చినందుకు ఆహ్, ఇంద్రుడిచే చంపబడిన ఇంద్రుడిని చంపాల్సిన కొడుకు పుట్టాలి అనే అర్థానికి ఇంద్రుడిచే చంపబడవలసిన కొడుకు పుట్టాలన్నట్టుగా అయిపోద్ది. ఆ అర్థం మారినందుకు, స్వరం తేడాతో అర్థం మారినందుకు అప్పుడు వృత్తాసురుడు పుడతాడు. పుట్టేవాడు పుడతాడు. కానీ ఆయన ఎంత పెద్ద పెరుగుతాడంటే మూడు లోకాలు కూడా గజగజ వణికిపోతాయి ఆయన రూపం చూసి.
ఎలా అంటే యుద్ధానికి ప్రకటన చేస్తాడు. పుట్టిన వెంటనే పెద్దగా పెరిగిపోతాడు. పెరిగిపోయిన తర్వాత ఇక్కడ హ్మ్. పెరిగిపోయిన తర్వాత ఐరావతం ఉంటుంది కదా! ఐరావతంతో సహా ఇంద్రుడిని మింగేయడానికి చూస్తాడు. అంటే ఐరావతం అంటే ఆ సుమారు ఒక రెండు వందల యాభై అడుగులు ఎత్తుండాలి. ఇంద్రుడు నూట ఇరవై అడుగులు ఎత్తుంటాడు. హ్మ్. అంత ఎత్తు ఉన్నటువంటి ఐరావతాన్ని ఈ తన నోటితో నాలుకతో చుట్టేసి మింగడానికి, నాలుక చుట్టుతాడంటే నాలుకతో చుడతాడంటే మనం చిన్న చాక్లెట్ అయితే మనం నాలుకతో చుట్టగలం. అంటే చాక్లెట్‌లా అనిపించింది. రెండు వందల అడుగు రెండు వందల యాభై అడుగుల ఎత్తు ఒక ఐరావతం ఈ వృత్రాసురుడికి ఒక చాక్లెట్‌లా అనిపించి చుట్టేస్తున్నాడనమాట. అంటే ఈ ఇతను ఎంత పెద్దగా పెరిగాడో ఇప్పుడు ఊహించుకోండి. అలా చుట్టేసిన తర్వాత చుట్టేసి మింగేస్తున్నప్పుడు అప్పుడు ఇంద్రుడు ఆహ్, ప్రార్థిస్తాడు. మహాత్మా ఆగు, నన్ను చంపకు. ఈ నీ వలన నీ రూపం వలన నీ రూపం వలన ప్రపంచాలు కల్లో అల్లకల్లోలైపోతున్నాయి. సృష్టి అంతా నాశనం అయి పరమాత్మ సృష్టి అంతా నాశనం అయిపోతుంది. నువ్వెక్కడుంటావు? ఏంటి? ఎలా చేస్తావు? ఇంత పెద్ద రూపంతో నీ వలన పరమాత్మ సృష్టికి ఆఘాతం కదా! దీన్ని నిరోధించాలంటే నువ్వు చవ నిన్ను చంపాలి. ఆ చంపే నువ్వు చచ్చే మార్గం చెప్పు అంటే అప్పుడు ఈయన చెప్తాడు. సరే ఈయన ఆలోచిస్తాడు. ఆలోచించి అవును కదా! ఆయన చెప్పింది కరెక్టే. నేను చాలా పెద్ద రూపంలో పుట్టాను. దీని ద్వారా నేను మొత్తం లోకాలకే కంటకుడిలా తయారయ్యాను. కాబట్టి నేను చావడం కరెక్ట్ అని చెప్పేసి ఆయన ఆలోచించి తన చావు రహస్యాన్ని చెప్తాడు. ఏంటి రహస్యం అంటే భూలోకంలో ఉన్న దధీచి మహర్షి యొక్క ఎముకలతో ఆయుధం తయారు చేసి నన్ను నాపై ప్రయోగిస్తే దాంతో నేను చనిపోతాను అని చెప్తాడు. అప్పుడు వీళ్ళంతా వెళ్తారు. ర- ఇంద్రుడు అప్పటికి యుద్ధ విరమణ చేస్తారు. వెళ్ళి ఆహ్, ఇంద్ర దేవతలందరూ వెళ్ళి దధీచి మునికి పరిస్థితులు వివరించి వేడుకుంటే అక్కడేంటి చూడండి, ఆయన కూడా దధీచి ముని కూడా విశ్వకర్మ వంశస్థుడే. ఆయన మహా తపస్వి, చాలా శక్తివంతుడు. ఆయన ఎంత ఆయన గురించి దధీచి మహాముని యొక్క వృత్తాంతమే చాలా ఉంది. ఎంత మహిమాన్వితుడో, ఎంత దయాళుడో, ఎంత పుణ్యమూర్తి అనేది తెలుస్తుందన్నమాట. ఆయన గురించి చాలా ఉంటుంది. అయితే ఆ ఎముకలతో ఇచ్చేయమంటే సరే ఆయన ప్రాణత్యాగం చేయాలి. సరే ఒప్పుకుంటాడు. తన దగ్గర ఆవు ఉంటుంది. ఆవుతో ఆయన చనిపోకూడదు. చనిపోకుండా ఎముకలు తీసుకోవాలి. అంటే ఆవుకి చెప్పి ఆవు చేత చర్మం, మాంసం అంతా నాకించేస్తే అప్పుడు ఎముకలు మిగిలితే అప్పుడు ఆ వెన్నెముకను తీసుకుంటారన్నమాట. వెన్నెముకను తీసుకుని దాన్ని వజ్రాయుధంతో చేసేసి ఆ వజ్రాయుధం వజ్రాయుధాన్ని వృత్రాసురుడిపై ఆహ్, ప్రయోగిస్తారన్నమాట. అప్పుడు తను చనిపోతాడు. అప్పుడు ఒకటి విశ్వరూపాచార్యులను చంపిన బ్రహ్మహత్య పాతకము, తర్వాత ఈ వజ్రాయుధంని ఉపయోగించి ఆ వృత్రాసురుడు చంపాడు. ఈయన ఎవరు త్వష్ట బ్రహ్మ కొడుకు కదా, కనుక ఈయన బ్రాహ్మణుడే, విశ్వరూపాచార్యులు బ్రాహ్మణుడే, ఈయన బ్రాహ్మణుడే. ఇద్దరిని చంపాడు కాబట్టి రెండు బ్రహ్మహత్యలు కలిపి ఆయనకు పెద్ద సర్పంలో చుట్టేసి పడేస్తాయి అన్నమాట. దాంతో క్షీణించిపోయి చాలా నరకయాతన అనుభవిస్తుంటాడు. ఎవరు? ఇంద్రుడు. అయితే ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడాలంటే మళ్ళీ ఏంటి, మళ్ళీ వి- ఆ త్వష్ట బ్రహ్మకి అడుగుతాడు, త్వష్ట విశ్వకర్మకి. అడిగితే అప్పుడు ఏం చేస్తారు, సరే మన తండ్రికి మనం ప్రార్థిస్తాం అని చెప్పేసి మళ్ళీ విశ్వకర్మ వ్రతము యజ్ఞం చేయగానే అప్పుడు ఆ విశ్వకర్మ వ్రతం యొక్క యజ్ఞం యొక్క ఫలితంతో ఆ ఏ ఏ దేవతలు కూడా ఆయన రక్షించలేరనమాట. అప్పుడు విశ్వకర్మ పరమాత్మే ఆయన్ని ఆ ఆ బ్రహ్మహత్య పాతకాన్ని నివారణ అంటే దాని నుంచి ఆ బాధ నుంచి రక్షించి ఆయన కాపాడతారు. ఇది ఈ విశ్వరూపాచార్యుల యొక్క వృత్తాంతము.